American Telugu association A T A బాల్టిమోర్లో board సమావేశాన్ని విజయవంతంగా నిర్వహించింది. గ్రాండ్గా జరిగిన కిక్ ఆఫ్ వేడుకతో జూలై ముప్పై ఒకటి నుంచి ఆగస్టు రెండవ తేదీ వరకు బాల్టిమోర్ ఎండీలోని బాల్టిమోర్ కన్వెన్షన్ సెంటర్లో జరగనున్న పంతొమ్మిదవ సమావేశం మరియు యువజన సమావేశాన్ని ప్రారంభించినట్లు అధికారికంగా ప్రకటించింది.
అందరికీ నమస్కారాలు. నేను జయంత్ చల్లా, అమెరికన్ తెలుగు అసోసియేషన్ ప్రెసిడెంట్. ఈరోజు October twenty fifth twenty twenty five Baltimore Renaissance Marriott hotel నుండి మాట్లాడుతున్నాము. ఈరోజు చాలా ఆటా బోర్డ్ మీటింగ్ చాలా ఘనంగా జరిగింది. లాస్ట్ నైట్ పలు రాష్ట్రాల నుండి వచ్చి అందరూ ఈ హోటల్లో ఉండి ఆ, చారిత్రాత్మకంగా ఒక సిక్స్టీ ఫైవ్ రూమ్స్ బుక్ చేసుకొని, అదే కాకుండా నియర్ బై సిటీస్ నుంచి New York, New Jersey, Philadelphia, Delaware, Virginia and Maryland, North Carolina నుండి చాలామంది డ్రైవ్ చేసుకుంటా వచ్చి ఈ morning session of the board meeting complete చేశాము. ఈ మార్నింగ్ సెషన్ బోర్డ్ మీటింగ్లో చాలా ఆ, విషయాలపై చర్చించాము. ముఖ్యమైనవి ఏంటంటే లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో చేసిన డిఫరెంట్ ప్రోగ్రామ్స్, ప్రోగ్రామ్సే కాకుండా ఇంకొకటి రాబోయే పంతొమ్మిదవ కాన్ఫరెన్స్కు కాన్ఫరెన్స్ టీమ్ను సెలెక్ట్ చేశాము. ఆ కాన్ఫరెన్స్ టీమ్ కన్వీనర్గా శ్రీధర్ బానాల, నేషనల్ కోఆర్డినేటర్గా శరత్ వేముల, కోఆర్డినేటర్గా రవి చల్లా, డైరెక్టర్గా దామిడి సుధీర్ దామిడి మరియు చాలామంది ఇంకా co conveners, co directors elect అయ్యారు. అదే కాకుండా యాడ్హాక్ కమిటీ కూడా మేము సెలెక్ట్ చేసి యాడ్హాక్ కమిటీని కూడా చేశాము. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ చాలా చాలా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సతీష్ రెడ్డి, ఆటా ప్రెసిడెంట్ ఎలెక్ట్. ఈరోజు బాల్టిమోర్ బాల్టిమోర్ నగరంలో జరుగుతున్న ఆటా బోర్డ్ మీటింగ్ దాదాపు ఆ, వివిధ రాష్ట్రాల నుంచి దాదాపు రెండు వందల యాభై మంది నుంచి మూడు వందల మంది వచ్చారు. ఈరోజు ఒక కొన్ని ముఖ్యమైన ఐటమ్స్ని చర్చించాము. ఆ, గత ఆరు నెలల నుంచి ఆటా చేసే కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, అలాగే ఆ, సంస్కృతి కార్యక్రమాలు లైక్ దసరా, బతుకమ్మ, ఆ, అవన్నీ డిస్కస్ చేశాము. We appreciated all the teams.
అందరికీ నమస్కారం. నా పేరు శారదా సింగిరెడ్డి. నేను ప్రస్తుతము అమెరికా తెలుగు సంఘంకి జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆ, చాలా ఘనంగా, అంటే చాలా ఆ, సంతోషంగా, హ్యాపీగా బోర్డ్ మీటింగ్ జరుపుకున్నాము. ఈ- ఈసారి ముఖ్యంగా మేము ఇక్కడ ఉన్నటువంటి ఆ, నిపుణులకి, అంటే కళా కళారంగంలో మంచిగా నైపుణ్యం ఉన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. వాళ్ళకి మేము రవీంద్ర భారతిలో డిసెంబర్ ఇరవై ఏడున వారికి వేదిక కల్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు సాయినాథ్ బోయపల్లి, సెక్రటరీ, అమెరికన్ తెలుగు అసోసియేషన్. ఈరోజు నా మిత్రులు చెప్పినట్టు ఇక్కడ మాకు మీటింగ్ జరిగింది, బోర్డ్ మీటింగ్ బాల్టిమోర్లో.
నమస్కారం అండి, నా పేరు శ్రీకాంత్ గుడిపాటి. సో ఆటా ట్రెజరర్ నేను. సో ఇవాళ మా జయంత్ అన్న ప్రెసిడెంట్ గారు, ప్రెసిడెంట్ ఎలక్ట్ గారు, సెక్రటరీ గారు చెప్పినట్టు చాలా మంది ఇక్కడికి వచ్చినారు అండ్ సక్సెస్ఫుల్ ఈవెంట్ ఉంది, అయి- అయింది. అండ్ ఇవాళ ఈవినింగ్ కిక్ ఆఫ్ ఉంది. కిక్ ఆఫ్తోనే ఫండ్ రైజింగ్ ప్రోగ్రామ్ కూడా ఉంటుంది.
నమస్కారం అండి, నా పేరు సుధీర్ దామిడి. ఆ, పంతొమ్మిదవ ఆటా మహాసభలకు నేను కన్వెన్షన్ డైరెక్టర్ని. ఈరోజు మా కిక్ ఆఫ్ మీటింగ్ బాల్టిమోర్లో చాలా ఘనంగా జరిగింది. ఒక ఐదు ఆరు వందల మంది వచ్చి వాళ్ళు ఫండ్ రైజింగ్లో చాలా సహాయించి మేము మా కొత్త టీంతో ఫస్ట్ ఈవెంట్ చాలా సక్సెస్ అయినందుకు చాలా ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు. ఇంకా మీరందరూ తప్పకుండా మా నైన్టీన్త్ కన్వెన్షన్కి తప్పకుండా అందరూ ఆ, తప్పకుండా రావాలని, బాల్టిమోర్లో దీన్ని సక్సెస్ చేయాలని మీ అందరిని కోరుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు శ్రీధర్ బానాల. ఆ, ఆటా పంతొమ్మిదవ వార్షిక ఆ, వార్షికోత్సవ కన్వీనర్గా ఇక్కడ మేము పొ- ప్రొద్దున బ- ఆటా బోర్డ్ మీటింగు అండ్ సాయంత్రము ఆటా కిక్ ఆఫ్ మీటింగ్ ఘనంగా జరుపుకున్నాము. దేశం నలుమూలల నుండి ఐదు ఆరు వందల ఆ, సభ్యులు, మా సపోర్టర్స్ అందరూ విచ్చేసి ఆ, ఆటా డొనేషన్ ఫండ్ రైజింగ్ ఈవెంట్లో పాల్గొన్నారు అండ్ కిక్ ఆఫ్ ఈవెంట్లో పాల్గొన్నారు. మేము సుమారు one point four million dollars ఆటా కన్వెన్షన్కు రిసీవ్ చేయబడినది. సో మేము July thirty first, August first, second twenty twenty six ఘనంగా జరుపుకున్నటకు మా సభ్యులందరి సహకారము ఎల్ ఆ, వచ్చే సంవత్సరము ఆ, జ- విజయవంతంగా జరుపుకున్నటకు సహకరిస్తాం, సహకరించమని కోరుకుంటున్నాను. Thank you.